అందరికీ శుభోదయము. ఈరోజు కార్తీక సోమవారము, త్రయోదశి పర్వదినం రోజున ఈరోజు మా ప్రాచీన ఓంకారేశ్వర స్వామి దేవాలయం మెట్పల్లిలో భక్తులందరూ కలిసి ఇక్కడ దీపారాధన, అభిషేకాలు చేస్తున్నారు. దీపదానాలు కూడా జరుగుతున్నవి. కార్తీక మాసం అనేది శివునికి విష్ణువుకి అతి ఇష్టమైన మాసము. దీని సందర్భంగా అందరూ ప్రతిరోజు దీపాలు ముట్టించుకోవడం, ఇక్కడ దేవాలయ సందర్శనం చేసుకుంటారు. కార్తీక మాసంలో అందరూ గంగా స్నానాలు, దీపారాధనలు, తులసి కళ్యాణాలు చేసుకుంటారు. కార్తీక మాసం యొక్క విశిష్టత కార్తీక పౌర్ణమి రోజున ఇంకా ఎక్కువగా మనకి గుర్తించబడుతుంది. అది చేయడం వల్ల అందరూ సకల శుభాలు, ఆరోగ్యాలు, ఆనంద ఐశ్వర్యాలు అన్నీ భక్తులందరికీ కలుగుతాయని మా ప్రాచీనం నుంచి నమ్మకము.
భక్తులందరికీ నమస్కారము. ఈ కార్తీక మాసం అనేది చాలా పవిత్రమైన మాసము. ఈ మాసములో శివుణ్ణి, వెంకటేశ్వర స్వామిని, విష్ణువును ప్రార్థన చేస్తే చాలా పుణ్యం లభిస్తుందని అందరి నమ్మకము. ఈ మాసములో అందరూ దీపారాధన, దీపదానాలు, ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయని చాలా నమ్మకము. అన్ని మాసాల కంటే ఈ కార్తీక మాసము చాలా విలువైనదని పురాణము నుంచి నమ్ముతున్నారు. అందుకనే ఈరోజు మేమందరము ఈ శివాలయానికి వచ్చి కార్తీక దీపాదానము, శివుని దగ్గర దీపారాధన, అభిషేకాలు చేయించినము.
ఇంట్లో ఆడవారు.
మా
రాసుకొని ఒకసారి రాసుకోండి.
అదే కదా, ఒకటి ఏదన్నా జస్ట్ రాసుకొని.